Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము హెల్దీగా టేస్టీగా జొన్న పిండితో వడియాలు ఎలా పెట్టాలో చూద్దామండి. ఈ వడియాలు చాలా రుచిగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లు కూడా తీసుకోవచ్చు.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
తెల్ల జొన్నలు తెచ్చుకుని శుభ్రం చేసుకుని రెండు మూడు సార్లు బాగా కడిగి ఎండలో బాగా ఆరనివ్వాలి. బాగా ఆరిన తర్వాత మర పట్టించుకుని పిండి తెచ్చుకుని జల్లించుకోవాలి. జల్లించి తీసుకున్న పిండిని ఒక గ్లాస్ తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాసు సగ్గుబియ్యం పొడి వేసుకోవాలి. దీంట్లో గ్లాసు వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. తర్వాత మరొక గ్లాసు వాటర్ పోసి ఇలా లిక్విడ్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. అల్లము పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక ఆరు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ పిండిలో కలుపుకున్నాం కాబట్టి ఇక్కడ అయితే ఆరు గ్లాసులు వాటర్ పోసుకుని బాగా మరిగించుకోవాలి. ఈ జొన్న పిండితో చేసిన వడియాల్లో మనం నువ్వుపప్పు వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, వాము వేసుకోవచ్చు. వాటర్ని బాగా ఇలా మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగానే పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని మరొకసారి కలిపి ఈ మరుగుతున్న వాటర్లో వేసి ఉడికించుకోవాలి. వేసిన వెంటనే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. బాగా కలుపుకుంటూ ఉడికించుకోండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఒక స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూన్ ఇంగు వేసుకుంటున్నాను. ఇంగు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయవచ్చు. ఉప్పు ఎంత బాగా కరిగేలా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా ఇలా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఎంత బాగా ఉడికితే కనుక అంత బాగా వస్తాయండి వడియాలు. చాలామంది అయితే మేము పిండి వడియాలు పెట్టుకుంటున్నాం ఇరిగిపోతున్నాయి అంటారు, కానీ సరిగ్గా ఉడికించకపోతే కనుక వడియాలు తప్పనిసరిగా విడిపోతాయి. అందుకని పిండిని బాగా ఉడికించుకోవాలి. ఉడికించడంలోనే ఉంటుందండి. పిండి అంతా ఇలా బాగా ఉడికిన తర్వాత మా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ మీకు ఇష్టం అయితే నువ్వుపప్పు కానీ వాము కానీ వేసుకోవచ్చు. ఇక్కడ అయితే నేను వాము వేసుకుంటున్నాను, కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఈ వాము అంతా ఈ పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. సాల్ట్ను ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే కొంచెం సాల్ట్ వేసుకోండి. పిండి బాగా అలా ఉడికిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. తర్వాత చీరను బాగా తడిపి ఒక మంచం పైన వేసి మీకు నచ్చిన సైజులో వడియాలు పెట్టుకోవాలండి. చిన్నవి కానీ పెద్దవి కానీ మీకు నచ్చిన సైజులో వడియాలు పెట్టుకోవాలి. ఇలా వడియాలు పెట్టుకున్న తర్వాత మర్నాడు బాగా ఆరిపోతాయండి. ఈ వడియాలు అయితే చాలా రుచిగా ఉంటాయి. షుగర్ పేషెంట్లు కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. మర్నాడు చూడండి, చక్కగా వడియాలన్నీ బాగా ఎండిపోయాయి. ఈ ఎండిపోయిన వడియాల చీరని ఇలా మడతపెట్టి పైన బాగా నీళ్లు చిలకరించాలి. ఇలా నీళ్లు చిలకరించి క్రాస్గా లాగడం వలన వడియాలన్నీ చక్కగా వచ్చేస్తాయండి. చీరను ఇలా తడిపిన తర్వాత చీరను క్రాస్గా పెట్టి లాగితే వడియాలన్నీ చక్కగా ఊడొచ్చేస్తాయండి.
సమ్మర్ స్పెషల్గా మా ఛానల్లో చాలా రకాల పిండి వడియాల వీడియోస్ పెట్టాను, అవి కూడా చూసి ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. రెండు రోజులు బాగా ఎండిన తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా ఎండిపోయాయో. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం బాగా ఎండబెట్టుకున్న జొన్నపిండి వడియాలు వేసి వేయించుకోవాలి. పిండి వడియాల కన్నా చాలా రుచిగా ఉంటాయండి, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ వడియాలు పప్పులోకి సాంబార్లోకి నంచుకుని తింటే చాలా బాగుంటాయండి. పిల్లలతో ఉత్తి నోటితో తినేస్తారు, అంత బాగుంటాయి. వాము వేయడం వలన హెల్త్ కూడా చాలా మంచిదండి. మీకు ఎన్ని వడియాలు కావాలో అన్ని వేయించుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక నాలుగైదు రోజుల పాటు చక్కగా ఫ్రెష్గా ఉంటాయండి. మనం నార్మల్గా అయితే జొన్న పిండితో పెట్టుకోకుండా బియ్యం పిండితో కానీ సగ్గు బియ్యంతో కానీ రవ్వతో కానీ పెట్టుకుంటాం వడియాలు. కానీ ఇలా జొన్న పిండితో కానీ రాగి పిండితో కానీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. హెల్త్ కూడా చాలా మంచిదండి. పిండి వడియాల కన్నా చాలా బాగుంటాయండి. మాకు అయితే జొన్న పిండి వడియాలు రాగి పిండి వడియాలు అయితే చాలా బాగా నచ్చాయి. మా ఛానల్లో అయితే రాగి పిండి వడియాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా చూసి ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ సమ్మర్ స్పెషల్గా మా ఛానల్లో చాలా రకాల పిండి వడియాలు వీడియోస్ పెట్టాను, వాటిని కూడా చూడండి. చూసి నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జొన్న పిండితో చేసిన వడియాలు మీకు నచ్చాయా? నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.